అందరికీ నమస్కారం. నా సుశ్రుత ఫౌండేషన్ తరపున, ఈ ప్రపంచ వాసుల తరపున, అంతేకాకుండా ఎవరైతే నవదంపతులుగా ఉండి ఆ భగవంతుని ఆశీస్సులతో మంచి ఆరోగ్యం పొందాలని ఆ భగవంతుని వేడుకుంటూ, ప్రపంచ వాసులను వేడుకుంటూ, ఈ ఇరువురు కుటుంబాలైన దామల వారి కుటుంబాన్ని, యనమల వారి కుటుంబాన్ని ప్రత్యేకమైన ఈ ప్రకృతికి శిరస వందు వందనములు చేస్తున్నానండి. ఎందుకంటే ఈ రోజున దాదాపుగా ప్రకృతికి మించిన దైవం లేదు ఈ ప్రపంచంలో. అందుకే ఈ ప్రకృతికి ప్రతి జీవి కానీ ప్రతి ప్రాణి కానీ ఖచ్చితంగా తల వంచాలి. ఎందుకంటే ప్రకృతి అనేది భూమి యొక్క పుడమి తల్లి యొక్క కష్టించి శ్రమించి తన యొక్క భాగంలో ఉద్భవించిన యొక్క మొక్కలు చెట్లే ప్రకృతి. ఆ ప్రకృతి లేని మనం బతుకుతామా? అందుకే కదా. అందుకనే ఈ నవదంపతులైన మా చెల్లైనా మా బావైనా వాళ్ళ యొక్క పెళ్లి గుర్తుగా జ్ఞాపకార్థంగా ఐదు చెట్లు పెట్టారు. మేము వాస్త వాస్తవంగా నా ఛానల్ అనేది ప్రభుత్వ నియమ నియమ నిబంధనలు ఒకటి, ఈ సమాజంలో మరుగున పడిపోతున్న విధానాలని బయటికి తీసుకురావడమే మా లక్ష్య సాధనం. అందుకు నా యూట్యూబ్లో వీళ్ళ పెళ్లి పెట్టిన అందరూ చూసిర్రు, ఎంతోమంది ఆదర అభిమానించారు, వీళ్ళ వధువరులను కూడా ఆశీర్వదించారు, చాలా బాగా చూసిర్రు. వాళ్ళు ఎవరండి నాకు దాదాపుగా ఎప్పుడు ఈ పెళ్లి అనగా మొదలుకుంటే ఈ ఈ రోజు ఉదయం వరకు నాకు దాదాపుగా నూట ఇరవై ఐదు ఫోన్ నెంబర్లు వచ్చినాయండి. మా చెల్లె పెళ్ళి అయితే వస్తారా గురువుగారు, మా మామగారి పెళ్ళి అయితే వస్తారా గురువారు అంటారు. వాళ్ళందరికీ ఆధార అభిమానించే వాళ్ళందరికీ వీళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రకృతి అనేది ఒక భాగంలో మన ప్రత్యేకంగా ఏంటంటే భూమి అనేది పుడమి తల్లి అనేది అంటే స్త్రీతోని. అయితే ప్రపంచానికి పంచభూతమైన భూమి, సూర్యుడు, ఆకాశం, అగ్ని, భూమి, నీరు అనేది, అందులో భూమి ఎంత పవిత్ర స్థానం ఉంటుందో స్త్రీ పాత్ర కూడా, అంటే ఒక కుటుంబంలో ఒక స్త్రీ పాత్ర కూడా అంత పుడమి తల్లితో సమానం. అందుకే వెనకటి నుంచి పురాతన కాలం నుంచి ఆ భగవంతు స్వరూపమైన కరుణామయుడే ఆ స్త్రీకి అంత కరుణామైన ఒక ఆయన యొక్క ఆలోచన జ్ఞానంతోనే స్త్రీని దీవించింది. అందుకే ఆ స్త్రీ ఆ కరుణామయ లోకానికి అనుగుణంగా ఆయన యొక్క పెళ్లి సంబంధంలో ఆయన జీవిత చరిత్రలో చూస్తుంటే ఆ కరుణామయుడు వాళ్ళ తల్లి అయిన పోయినప్పుడు ఏమవుతుంది, అక్కడ పెళ్లి ఒక బంధంలో వాళ్ళందరికీ ఆరగించిన ద్రాక్షరసం అయిపోతుందా? అయిపోతే అప్పుడు తల్లి ఏం కోరుతుంది యేసుప్రభును? లేదు, ఏమన్నా చూడు నాన్న ప్రార్థించ అంటాడు. అప్పుడు మనస్ఫూర్తిగా ఉండి యేసుప్రభు ప్రార్థిస్తే ఆ యొక్క నిండు కుండలో, మట్టి కుండలో ద్రాక్షరసం వస్తుంది. ఆ ద్రాక్షరసం నుంచి ఎక్కడి నుంచి వచ్చింది? అది చెట్టు నుంచి వచ్చే కదా. అంటే ప్రకృతి అంటే భగవంతుడు సృష్టించిన ప్రకృతే కదా. అందుకే ఆ ప్రతిరూపంగా మా చెల్లె కానీ మా బాగా ఇస్తారు. అంతేకాకుండా వీళ్ళు ఒకటి ఉందండి, మా రక్త సంబంధికులు దామెల్ల వాళ్ళు, అంటే మా అమ్మమ్మ వీళ్ళ ఇంట పుట్టిన ఆడబిడ్డ మా అమ్మమ్మ.
అంతేకాకుండా మా నాన్న మా వంశం నుంచి మా చిన్న తాత మనవరాలే మా చెల్లె. అందుకే వీళ్ళందరికీ మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా తమ్ముని కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరూ ఈ ప్రకృతికి తల వంచాలి. అందుకే గుర్తింపుగా ఒక చెట్టు పెడతారు. ఏ చెట్టు పెట్టి పెడతావు? చెట్టు పెట్టుతావు? కానుగ చెట్టు. వెరీ గుడ్. చూడండి, కానుగ చెట్టు. ఈ మిగతా చెట్లు పెట్టుతారు కదా, అన్ని పెడతారా?
అన్నీ పెడతాం, అన్నీ పెడతాం,
వ్యవసాయం దాంట్లో చూసిర్రు అందరూ.
అన్నీ పెడతాం.
ఈ ఐదు చెట్లు పెట్టాలి. ఎందుకో తెలుసా? ఇది నేరేడు చెట్టు. వీళ్ళ యొక్క నీకు మనవల్ని మనవరాలు పుట్టిన తర్వాత కూడా వీళ్ళు వచ్చి ఆడుకుంటారు చెట్టు కింద.
అందుకే
నువ్వు ఇప్పుడు అత్తమ్మ వచ్చింది, మీ ఏ పాలు వచ్చింది ఇక్కడ పెట్టింది కదా, నువ్వు ఆడికి పోయిన తర్వాత బావ ఒక నేరేడు చెట్టు మీ మామతో అక్కడ పెట్టియాలి మీ ఇంటికాడ. ఓకే, గుర్తు పెడతారా? ఓకేనండి. ఇది ఓకే.
నువ్వే పెట్టుడు ఇది
కానుగ చెట్టు చాలా మంచిది, ప్రభుత్వం ఆమోదించింది, ఆరోగ్యం కూడా చాలా మంచిది.
నీడ ఉంటుంది అని పెడతాను,
ఏ వస్తుంది బాబాయ్, నీడైనా కానుగ చెట్టు అసలు ఆగనా.
నీడ ఉంటుంది.
చెట్టును మనస్ఫూర్తిగానే పెడుతున్నావా?
ఏ
మరి కానీ మా చిన్నమ్మ మాత్రం మొన్న నుంచి పెట్టాలి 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 అన్నారు. పాప అందరు బంధువులు కలిసి పెట్టాలి పెట్టాలి అన్నారు. ఆ రోజు వీలు పడలేదు నాకు. ఒక రెండు మూడు విషయాలు డెలివరీ అటు ఇటు వెళ్ళిపోయింది. ఇది ప్రతి రైతు ఇంటి చుట్టూ ఈ విధంగా చెట్లు ఉంటే అవన్నీ ప్రకృతి మమేకం అవుతుంది. అన్నప్పుడే ఇప్పుడు రైతును ముందు ప్రోత్సహించేయాలి ప్రతి ఒక్కరూ. ఇట్లా
రాయా కవర్ చింపురి సరిపోతుంది లోతు.
అసలు
దా దా చూడు
వేసుకో, చెప్పులు వేసుకో. అక్కడ వస్తుంది చెట్టు ఇట్లా అత మరి నేను ఉండు, నేను
నేను పక్క పోడేనయ్యా
ఉండు తవినైనా ఉండకుంటే కొంచెం కదా.
ఐదుగురు ఉండరు. గింజలకి
వెలిగిస్తా నల్ల మచ్చ
బతుకుతాను. వెంటనే లేచిన దీంట్లో విషయం ఏందో
నాన్న చాక్ తెత్తా.
అట్లే పేపరా వస్తుంది, చింపుతుంది.
చింపాలి అమ్మ చింపాలి, ప్లాస్టిక్.
చింపాలి. ఇటు పట్టుకో, చింపు.
చెట్టు
చెట్ట ప్లాస్టిక్ను ఉపయోగించుకున్నంత వరకు ఉపయోగించుకోవాలి. ఇద్దరు పెట్టు అత్త మిట్రా, నేను ముగ్గురు పెట్టు. మీరు మీరు ఐదుగురు చేయి.
ముగ్గురు
రవిరా ఫస్ట్ నువ్వే నేను పట్టుకున్నాను. ఐదుగురు చేయి పట్టుకోవాలి, ఐదుగురు చేయి పట్టుకోవాలి. చూడండి, ఈ నూతన వధువరులైన దామెల్ల వాళ్ళు మరియు ఎన్నమల్ల వారు వధువరుల యొక్క పెళ్లి సందర్భంగా ఇలాంటి వాళ్ళు అందరూ ఉపయోగించుకోవాలి. ప్రభుత్వాలు ముందొచ్చి ఇలాంటి సూచన ఇవ్వాలి. అందుకే మా ఛానల్ తరపున అందరూ తెలియపర కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటా అనుకోకుండా ప్రతి ప్రపంచంలో ప్రతి ఒక్కరు పెట్టాలి. ఇదే విధంగా పెట్టండి చిన్నగా.
చిన్న పెట్టిన నేను పెట్టిన
వెరీ గుడ్. దగ్గరికి మట్టి బుజ్జయిరా.
అన్నీ ఎత్తాలి మీది చేయకుని మంచి సబ్జెక్ట్ కానీ మంచిగా పెట్టిన వాళ్ళే మంచి వాళ్ళే మంచిగా పెడతారా?
వెరీ గుడ్. పూలు చల్లు అర్థం, పూలు చల్లు.
నేను
ఏ పోకు, ఏ ఒకటే నువ్వు నువ్వేనా? ఓకే చాలు. నేను
వెళ్ళిపోతాను
పచ్చగా పెరిగి పెరుగుతుంటే వాళ్ళ సంసారం అంతా.
ఆ గుర్తు దీనికి ఒక మనకు వచ్చి సూచిక అది. ఎయ్ గట్టిగా నేను అంటే మీరు అనకురు, వీళ్ళు అనకురు, నేను నువ్వు నువ్వు నేను అంటే వృక్షో రక్షితి,
రక్షితి
గట్టిగా
గట్టిగా వృక్షో రక్షితి, వృక్షో రక్షితి రక్షిత.
రక్షితి రక్షితి.
Very good, thank you. నేను నేను నీళ్ళు పోయి బా కడుక్కుంటా చేయలు
పెట్టుకోండి. ఏ పచ్చ పచ్చగా ఉండాలి చెట్టు, ఎందుకంటే దీన్ని తీసేస్తా.
పచ్చ పచ్చగానే ఉంటుంది అది. ఏందనుకుంటా కాంగ్రెస్ చెట్టు వండు వద్దు ఉన్నారు చెట్టు
రోజు అవి మీ చెట్టులో మీ బిడ్డను చూసుకోండి.
గిది గిది
అది అక్కడ మా బాబాయ్ వచ్చినప్పుడు పెట్టినప్పుడు అక్కడ మీకు వీళ్ళు చూస్తూ అంటారు.
ఆ, ఆ.
మా బాబా పర్వాలేదే, కొందరికి ఇంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు బాబాయ్.
నాకు నాకు ఉండదు, నాకు ఉండదా?
కానీ ఇంకొకటి చెప్తానండి, ఒక నిమిషం. అరే మర్చిపోయిన అసలు సూచిక చెప్తున్నాను. ఒక విషయం తెలుసా అండి, వీళ్ళకు ఏది ఎంగేజ్మెంటు నిశ్చితార్థం అయిందా, మాట ముచ్చట అయిందా, అయిన తర్వాత నేను ఎనవల యాకు పెట్టినా ఏం జరిగింది అనుకోకుండా ఒకటి అంతరాయం జరిగింది. ఆ అంతరాయానికి నడతలేడు, బాధపడ్డాడు, దెబ్బ తాకింది.
దెబ్బ తాకింది దారిపట
నా అల్లుని ఏంది కథ అనున్నది ఏంటంటే లేస్తే ఎమ్మటే పెళ్లి చేస్తాడు. కానీ వాస్తవంగా నాతోను వైద్యం చేయించుకున్నాడండి, ఎమ్మెల్యే లేచిండు.
ఎమ్మడి లేచిందండి.
అంటే అల్లుని మీద అంత అభిమానం పెంచుకున్నాడు అప్పుడప్పటికే.
అందరూ వా వాళ్ళ అదృష్టమే నా కాలు సేమ్ సెట్ అవటం,
అది చూసారండి, అది అది గుర్తింపు,
ఇది కొంచెం అటను.
లేకుంటే ఇబ్బంది ఉండు.
ఇబ్బంది ప్రకృతి. ఓకే అంతేనా?
ఓకే అండి,
చూస్తూ మీ అందరికీ తెలియ తెలియజేసుకుంటూ ఇలాంటి ఒక వధువరులు కానీ ఎవరైనా కానీ ఈ సమాజంలో అందరూ
ఉన్న మట్టి ఇది మర్చిపోయాను.
చాలే.
ఇలాంటి యొక్క ప్రకృతితోని మనం మమేకం చేసుకుంటూ ఆశించుకుంటూ ఈ కుటుంబానికి అందరికీ మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
ఓ thank you.